పిల్లలు, ఈరోజు మనం ఒక రైతు తన ముగ్గురు కొడుకులకు రాయించిన వీలునామా ప్రకారం ఆస్తి పంపకాలలో ఆవులను పంచటంలో తలెత్తిన సమస్యను ఎలా పరిష్కరించారు, ఎవరు పరిష్కరించారు అనే విషయాలను ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు వీలునామా. సుమారు వంద సంవత్సరాల క్రితం కథ. రామచంద్రగిరి పరిసర ప్రాంతాల్లో ఒక పెద్ద గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక రైతు ఆరు ఎకరాల పొలాన్ని వ్యవసాయం చేసుకుంటూ చక్కగా జీవనం సాగిస్తున్నాడు. అతనికి ముగ్గురు కొడుకులు. చిన్న కొడుకు ఐదు సంవత్సరాల వయసుండగా రైతు భార్య చనిపోయింది. కొడుకుల సహాయంతో పొలం పనులు చక్కగా చేసుకుంటున్నాడు. ఆదాయం బాగానే ఉంది. తాము నివసించే గృహం కూడా పెద్దది. మొత్తం తొమ్మిది గదుల ఇల్లు. కాలగర్భంలో ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. రైతుకి వృద్ధాప్యం ఆవహించింది. ఒక న్యాయాధికారిని పిలిచి తన ఆస్తిని ముగ్గురు కుమారులకు వీలునామా రాయించాడు. పిల్లలకు పెళ్లిళ్ళు జరిపించాడు. కొడుకు కోడళ్లతో కలిసి సంతోషంగా జీవనం సాగిస్తున్నాడు. ఒకరోజు రైతుకి ఆరోగ్యం క్షీణించి ఐదు రోజుల్లో రైతు మరణించాడు. కొడుకులు తండ్రిగారి కర్మకాండ కార్యక్రమాలు చక్కగా నిర్వహించారు. అన్ని కార్యక్రమాలు పూర్తయిన పిదప ఆ ముగ్గురు కొడుకులు గ్రామ న్యాయాధికారి దగ్గరికి వెళ్ళి తమ వీలునామాని చూపించారు. అందులో ఇలా ఉంది: పొలం ముగ్గురికి మూడు సమభాగాలు, అనగా ఒక్కొక్కరికి రెండు ఎకరాల పొలం. ఇల్లు కూడా మూడు సమభాగాలు, అనగా ఒక్కొక్కరికి మూడు గదులు. రైతుకు ఉన్న పదిహేడు ఆవులను ఈ విధంగా పంచాలని రాశారు. మొదటి కొడుకుకి సగభాగం, రెండో వాడికి మూడో వంతు, చివరి వాడికి తొమ్మిదో వంతు అని రాసుంది. న్యాయాధికారికి ఎలా పంచాలో అర్థం కాలేదు. ఎంత ఆలోచించినా సమస్యకి పరిష్కారం దొరకలేదు. ఆవును సగభాగం ఎలా చేసేది? ఎంత ఆలోచించినా సమస్యకు పరిష్కారం దొరకలేదు. ఆ న్యాయాధికారికి ఇలాంటి సమస్యలను శిల్పాచార్యుడు జ్ఞానభద్రరాజ్ పరిష్కరించగలడని అనిపించింది. నలుగురు కలిసి జ్ఞానభద్ర రాజు దగ్గరకు వెళ్ళారు. సమస్యను పూర్తిగా వివరించారు. సమస్యను అర్థం చేసుకున్న జ్ఞానభద్రరాజ్ ఇలా అడిగాడు: మీ ఆవులలో నా దగ్గర ఉన్న ఒక ఆవును కలుపుతాను, మీకు అభ్యంతరం లేదు కదా అని రైతు కుమారును అడిగాడు. దానికి వారు అభ్యంతరం ఏమీ లేదు అని చెప్పారు.
అప్పుడు జ్ఞానభద్రరాజ్ ఇలా చెప్పాడు, మీ పదిహేడు ఆవులతో నా ఆవును కలిపినందువల్ల మొత్తం పద్దెనిమిది ఆవులు అయ్యాయి. అందరికంటే పెద్దవాడికి సగం రావాలి, అనగా తొమ్మిది ఆవులు. ఇదిగో పెద్దవాడి తొమ్మిది ఆవులు ఇవి అని తొమ్మిది ఆవులను పక్కకు జరిపాడు. రెండో వాడికి మూడో వంతు అంటే ఆరు ఆవులు. ఇక మూడో వాడికి తొమ్మిదో వంతు అనగా రెండు ఆవులు. మొత్తం పదిహేడు ఆవులను పంచగా పెద్దవాడికి తొమ్మిది, రెండో వాడికి ఆరు, మూడో వాడికి రెండు, మిగిలిన ఒక్క ఆవు నా ఆవును నేను తీసుకుంటున్నాను. సమస్యను సులభంగా పరిష్కరించినందుకు గ్రామ న్యాయాధికారికి, శిల్పాచార్యుల వారికి రైతు ముగ్గురు కొడుకులు అభినందనలు తెలిపారు. పిల్లలు, గ్రామ న్యాయాధికారి, శిల్పాచార్యుడు కలిసి ఆవుల పంపకం సులువుగా చేశారని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలో నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలో నీతిని చెప్పుకోవాలంటే ఎలాంటి క్లిష్ట సమస్యకైనా పరిష్కారం లభిస్తుంది. ఇదే ఈ కథలోని నీతి.